Hi everyone, welcome to our channel. So quick updates అండి, చాలా చిన్నగా ఉంటాయి వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. సో సెలబ్రిటీస్ తర్వాత కామనర్స్ ఎంటర్ అయ్యారట. సో సెలబ్రిటీస్ వచ్చేసి మనకు చెప్పాను కదా ఆల్రెడీ, నేను చాలా వీడియోస్ చేశాను, నా Instagram అకౌంట్లో కూడా చాలా పెడుతూనే ఉన్నాను, అవి కూడా ఫాలో అవ్వండి. సో మనకు తనుజ గౌడ, అలాగే భరణి ఇమాన్యుయల్, వీళ్ళంతా కొంతమంది ఏవీలు కొంతమంది డాన్స్తో వచ్చారట. సో హౌస్ థీమ్ వచ్చేసి బటర్ఫ్లై అంట. సో కామనర్స్ వచ్చేసి ఫస్ట్ మనకు మాస్క్ మ్యాన్, తర్వాత దమ్ము శ్రీజ, తర్వాత మనీష్ మర్యాద, తర్వాత పవన్ కళ్యాణ్, తర్వాత ప్రియా, ఐదుగురు వెళ్ళారు. సో ఇంకొకరు ఎవరు అంటే దివ్య, నిఖిత, డిమాన్ పవన్, షాకిబ్ ముగ్గురు పోటీ పడుతున్నారు. నాగా, ఈ నలుగురిట్లలో ఎవరైనా వెళ్ళొచ్చు, మోస్ట్లీ అబ్బాయి వెళ్ళొచ్చు అని అంటున్నారు. షాకిబ్ అయినా డీమాన్ పవన్ అయినా, కండలు ఉన్నాడు కాబట్టి డీమాన్ పవన్ వెళ్ళొచ్చేమో అని అంటున్నారు. సో షాకిబ్ కూడా కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి కమ్యూనిటీ బేస్లో, అంటే అందరినీ కవరప్ చేస్తారు కాబట్టి. సో అలాగా ఒకటి క్యాప్టెన్ రూమ్ ఉంటుందట, ఒకటి లగ్జరీ రూమ్ ఉంటుందట, ఒకటేమో నార్మల్ రూమ్ ఉంటుందట. సో ఇలా ఉంటుందట. సో ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అనే టాస్క్ అనేది ఉండబోతుందట. సో అలా ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాము. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద Instagram link ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. స్టోరీస్ పెడతాను, వీడియోస్ కూడా చేస్తాను.